నవంబర్ 23వ తేదీన సిరిసిల్లలో జరిగే మాల, మాల ఉపకులాల ఆత్మగౌరవ బహిరంగ సభను విజయవంతం చేయాలని మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి రాగుల రాములు పిలుపునిచ్చారు. vemulawada పట్టణంలోని మండల పరిషత్ ఆవరణలో సభ పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Chennur MLA Gaddam Viveka Venkataswamy, Wardhannapet MLA Nagaraju, Choppadandi MLA Medipalli Satyam, retired DSP Damara Narasaiah, Samata Sainik Dal జాతీయ ఉపాధ్యక్షులు రేంజల్ర రాజేష్ హాజరవుతారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో మాల, మాల ఉపకులాలన్నీ రంగాలలో వెనుకబడిపోయారని, 40 సంవత్సరాల నుంచి మాలలకు ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందలేదని, 30 సంవత్సరాలుగా విద్య, ఉద్యోగ రంగాలలో మాలలు వెనుకబడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్య, ఉద్యోగం, ఉపాధి, సంక్షేమ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మాల, మాల ఉపకులాలకు అన్యాయం జరిగిందని అన్నారు. 30 లక్షలకు పైగా ఉన్న మాలలు రానున్న రోజుల్లో విద్య, ఉద్యోగం, ఉపాధి, సాంకేతిక, వ్యాపారం అలాగే రాజకీయ రంగాలలో ముందుకు వెళ్లడానికి కదం తొక్కాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుర్రం అశోక్, సంటి అంజిబాబు, గుర్రం తిరుపతి, వంకాయల భూమయ్య, గొట్టె లింబయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత, జై మాల, జై. vemulawada పట్టణంలోని మరి మాల మాల ఉపకులాలకు విజ్ఞప్తి చేస్తూ ఈ నెల 23 శనివారం రోజు మరి 11/24 రోజున సిరిసిల్ల పట్టణంలో జరగబోతున్నటువంటి మాల మాల ఉపకులాల బహిరంగ సభకు మరి విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంటున్నాము. ఈ సభకు వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే, మరి వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ సారు, మాజీ ఐపీఎస్, మరి మాజీ డిఎస్పి దామరు నరసయ్య, మల్యాల లక్ష్మయ్య, మాందల భాస్కరు, వెంజల రాజేషు, కోరి వేణుగోపాలు, మరి ప్రముఖులు చాలామంది వస్తున్నారు. అన్ని పార్టీలకు కులాలకు అతీతంగా మాలలు మాల ఉపకులాలు అందరూ కూడా తరలిరావాలని కోరుతున్నాం. ఆగస్టు 1వ తారీఖు నాడు మరి చీకటి రోజుగా మాలలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ చేస్తున్నాము. అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా మాలలు అన్ని వర్గాలలో ఎస్సీ వర్గీకరణ కాకపోతే మాకు అన్ని దోసుక తిన్నారని చెప్పి మన సోదరులు మన మీద అపనిందలేసారు. మనము దాన్ని ఎన్నడూ కూడా ప్రశ్నించకపోతే అది చివరికి నిజంగానే అన్ని రాజకీయ పార్టీలు చెప్పినట్టే మరి మనము అన్ని దోసుకున్నట్టే, మరి అన్నిట్లకై ఉద్యోగాలు తీసుకున్నామని చెప్పి అంగీకరించినట్టే అనేటువంటి ఒక పరిస్థితిని మనము అవుతుంది. మరి దీన్ని తింపి కొట్టాలి అని మన వాటా ఎంత ఉంది, మేము ఎంత తీసుకున్నాం 2011 నుంచి ఇప్పటి వరకు, ఇలా మనం గుర్తు చేసుకోవాలి. టోటల్గా 11 నుంచి ఇప్పటి వరకు 69% ఎస్సీ కార్పొరేషన్ నిధులను వారికి ఇవ్వడం జరిగింది. మిగతా ప్రాంతాల్లో ఉంటున్న చుట్టూ అనేక రకాల ఉద్యోగాలు కూడా వాళ్ళకి ఇచ్చింది. అవి లెక్కలు తీయాలి. లెక్కలు తీసిన తర్వాత తేలుతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, లేకపోతే మీరు ఇంట్లోనే కూర్చుకున్నట్టయితే మరి అబద్ధమే ఊరు తిరిగి వచ్చినట్టు మరి ఉంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంటున్నాము. ఇవి లెక్కలు తీస్తే మన పిల్లల భవిష్యత్తును, లేకపోతే మన గమనించింది ఏంటంటే మన పిల్లలు మనది అయిపోయింది, మన పిల్లలకు విషం పోసిన వాళ్ళం అవుతాము. అందరూ ముఖాకంఠంగా విజయవంతం చేయాలని చెప్పి నేను మాలా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
23 శనివారం రోజున సిరిసిల్ల పట్టణంలో మాల ఉపకులాల బహిరంగ సమావేశం జరుగుతుంది. మరి ఈ యొక్క సమావేశానికి రాష్ట్రంలోని ముఖ్య నాయకులు, మాల మహానాడు ముఖ్య నాయకులు Chennur MLA Vivek Venkataswamy, Wardhannapet MLA Nagaraj sir గారు, మల్లెపల్లి లక్ష్మయ్య గారు, రెంజర్ల రాజేషు మరి తదితర ముఖ్య నాయకులంతా సిరిసిల్ల పట్టణానికి విచ్చేయుచున్నారు. కావున vemulawada డివిజన్లోని మాల ఉపకులాల ప్రజలందరూ ఈ యొక్క బహిరంగ సమావేశానికి వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయగలరని మాల మహానాడు డివిజన్ పక్షాన కోరుతున్నాం.